మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ఉద్యోగులకు శుభవార్త, ప్రధాన డిమాండ్లకు గ్రీన్ సిగ్నల్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, అలానే లైక్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి కొంతమందికి ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 20 నెలలుగా తమ సమస్యలపై దృష్టి సారించడం లేదని ప్రభుత్వ ఉద్యోగుల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఈ సమయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. పండుగల సమయంలో ఉద్యోగులకు శుభవార్త వినిపించేందుకు సిద్ధమైనట్లు సమాచారం. మంత్రివర్గ ఉపసంఘం అధికారుల కమిటీతో జరిగిన సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్లపై కదలిక వచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం, ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది. ప్రభుత్వ ఆహ్వానం మేరకు హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలోని మంగళవారం జరిగిన మంత్రివర్గ ఉపసంఘం అధికారులు కమిటీతో ఉద్యోగ సంఘాల సమావేశమయ్యాయి. Telangana ఉద్యోగులు ఉపాధ్యాయులు ఐక్య కార్యాచరణ సమితి అంటే జేఏసీ ప్రతినిధులు సమావేశం అయ్యారు. ఈ సమావేశంలో తమ పెండింగ్ సమస్యలపై ప్రభుత్వంతో చర్చించారు. కరువు భత్యం, పీఆర్సీ, పెండింగ్ బకాయిలు, బిల్లుల బకాయిలపై ప్రభుత్వంతో చర్చించారు. అయితే పెండింగ్ సమస్యల పరిష్కారంలో భాగంగా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావు ఆధ్వర్యంలో జేఏసీ ప్రతినిధులు చర్చించగా కీలక అంశం కొలిక్కి వచ్చినట్లు తెలుస్తోంది. అధికారుల కమిటీతో ఉద్యోగుల జేఏసీ సమావేశంలో ప్రతి అంశంపై సానుకూలమైన వైఖరితో చర్చలు జరిగాయని జేఏసీ నాయకులు తెలిపారు. తాము ఎప్పటి నుంచో కోరుతున్న నగదు రహిత చికిత్స కోసం హెల్త్ కార్డులు మంజూరు చేస్తామని, దీనికోసం విధి విధానాలు ఉత్తర్వులు జారీ చేస్తామని ఖచ్చితమైన హామీ ఇచ్చినట్లు ఉద్యోగ సంఘాలు జేఏసీ ప్రతినిధులు తెలిపారు. ఉపాధ్యాయుల సంఘ సమస్యల పరిష్కారం కోసం వారితో ప్రత్యేకంగా ఒక సమావేశాన్ని నిర్వహించినట్లు ప్రభుత్వం తెలిపిందని చెప్పారు. పెండింగ్ బిల్లులను నెలకు 700 నుంచి 750 కోట్లు ఇచ్చి వాటిని క్లియర్ చేస్తామని, నర్సింగ్ డైరెక్టరేట్ను కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం తెలిపినట్లు వెల్లడించారు. విజిలెన్స్, ఏసీబీ కేసులు ఎదుర్కొంటున్న ఉద్యోగులు, 2 ఏళ్లకు పైన సస్పెన్షన్లో ఉన్న వారికి క్రమంగా పోస్టింగ్స్ ఇవ్వనున్నట్లు జేఏసీ ప్రతినిధులు తెలిపారు. ఉద్యోగులు ప్రభుత్వం వేరువేరు కాదని ప్రకటించారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching. Please like.